ఆ రోజు నుంచి స్టార్ట్ చేసేవాళ్ళు కారులో ప్రమాదాలు జరుగుతున్నాయి ప్రమాదాలు నివారించాలి అమాయకులు ప్రాణాలు పోతున్నాయని ఆ రోజు అప్పుడు చాలా రాస్త ధర్నాలు పీటింగ్లు ఇంకా అనేకమైనటువంటి పోరాటాలు చేసి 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 పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముగ్గురు పేక సరదాగా పేకాడుతుండగా పోలీసులు డ్యూటీ దిగి వెళ్ళిపోయేటప్పుడు పోలీసులు ఆ ముగ్గురిని తరిగినందువల్ల కోరి కోతులకు వచ్చి పడిపోయారు తొంభై ఆరులో తొంభై ఆరులో క్వారీలో పడిపోయి ఇద్దరు చనిపోయారు ఒక అతను బతికున్నాడు అప్పుడు కూడా తను ఏదైతే కూరలో పడిపోయారో ఆ రోజు నుంచి స్టార్ట్ చేసామండి కోరులో ప్రమాదాలు జరుగుతున్నాయి ప్రమాదాలు నివారించాలి అమాయకులు ప్రాణాలు పోతున్నాయని ఆ రోజు సుమారుగా ఇరవై ఇరవై ఐదు మంది వరకు ఈ క్వరి కోతులు బెలుకొన్నాయి అప్పుడు చాలా రాస్త ధర్నాలు పికిటింగ్లు ఇంకా అనేకమైనటువంటి పోరాటాలు చేసి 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 ఇసుకోకపోతే రెండు వేల పదకొండులో మరి లోకాయుక్త కేసాను రెండు వేల పన్నెండులో రిట్ చేశాను అలాగే తర్వాత పెళ్ళి కూడా వేయడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటికి చాలామంది కలెక్టర్లు మారుతున్నారు చాలామంది అధికారులు మారుతున్నారు మరి కమిషనర్లు మారుతున్నారు మైన్సేడీలు మారుతున్నారు చాలామంది మారుతూ ఉన్నారు ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క అధికారి కనీసం దీన్ని జోలికి పోవటం లేకుండా పోయింది కానీ కోర్టు ఆదేశాలు అయితే మాత్రం చుట్టూ పెన్సింగ్ చేయాలని మరి ఏదైతే ప్రమాదాలు ఉన్నాయో ప్రమాదాలు నివారించాలని గోతులు కప్పెట్టాలని ఇలాగ అనేకమైనటువంటి ఆర్డర్స్ జారీ చేసింది ఆర్డర్ జారీ చేసినప్పటికీ కూడా ఈ క్వారీ వార్స్ పట్టించుకోకపోగా ఏ అధికారి వచ్చినప్పటికీ కూడా ఆ అధికారి మరి ఈ క్వారీ ఓనర్స్కు తొత్తులుగా మారి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనే ఇది ఇంప్లిమెంటేషన్ చేయకుండా కాలయాపం చేసుకుంటూ వస్తున్నా కొ అలా చనిపోతూనే ఉన్నారు అమాయకులు బలవుతూనే ఉన్నారు నా పోరాటాలు ఆగట్లేదు నేను ఎన్నోసార్లు చెప్పినా నైతే ఆడే తేల్చుకుంటాను తేల్చుకుంటాను సంగతి ఏడు తేల్చుకుంటాను నేను ఎన్నిసార్లు చెప్తూ ఉంటున్నాను కానీ ఎక్కడ ఎంతవరకు నేను పోరాటాలు చేయగలను నా శక్తి ఎంత వీళ్ళు అప్పర్ కోటేశ్వర్లు ఈ గనులు తవ్వి లక్షల లక్షల కోట్లు సంపాదించి ఉన్నవాళ్ళు నేను ఎక్కడ పోరాటం చేయగలి నా శక్తి ఎక్కడ సరిపోద్ది అయినప్పటికీ కూడా ఎక్కడ పోరాటం ఆకుండగా పోరాటాలు నిరంతరం చేస్తూనే ఉన్నాను ఈ రోజు నాటికి కూడా ఆగలేదు కానీ ఈ పక్కన సున్నంబట్లు లేవటుకెళ్ళి దారిలో అడుగులు మాస్టర్ ప్లాన్ రోడ్డు కానీ రెండు అడుగులు ఉన్నాయి ఎంత సిగ్గుసేటి చూడండి ఒక అతను సింహాసలం నగర్ అతనే శివకోట తాలీక అబ్బాయి బైక్తో పాటు కిందకెళ్ళిపోయాడు ఈ నూట అడుగుల లోతులో బైక్తో పాటు కిందకి వెళ్ళిపోయి ప్రేమ ప్రాణాపాయ నుంచి బయటపడ్డాడు అప్పుడు మూడు అడుగులు ఉంది రోడ్డు ఆ చివర అప్పుడు మళ్ళీ మేము గొడవ చేస్తే ఏదో కొద్ది గొప్ప వైద్య ఖర్చులకు ఇచ్చారు కానీ అతను భార్య బిడ్డలతో చాలా ఇబ్బంది పడ్డాడు రెండోది పదిహేను అడుగుల రోడ్డుగా తయారు చేశారు ఇలా చూసుకుంటూ పోతే ఈ క్వారీ వానర్సు ఎంతవరకు చేసినప్పటికీ కూడా ఈ పరిస్థితులు ఎలాగే నడుస్తూ ఉంటే ఇక నా పోరాటాలు చేసి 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 ఎందుకు వచ్చిన జీవితం ఎంతమంది ప్రాణాలు పోతుంటాయి ఏంటి దీని సంగతాలకు అని చెప్పేసి ఒక రెండేళ్ల క్రితం నేను పది ఎకరాలు ఈదుకుంటూ వెళ్ళిపోయి ఆ కనపడుతున్న దిమ్మ ఉందో ఆ దిమ్మ మీద పాములు అయ్యి ఉన్నాయి ఆ పాములు ఉన్నటువంటి దిమ్మ కొంచెం ఆ పాములు ఖాళీ చేయించి ఆ దిమ్మ మీద కూర్చోవడం జరిగింది అంటే కూర్చోటానికి కూడా లేదు నిల్చోడమే జరిగింది తెల్లవారులు ఉన్నప్పుడు గత కలెక్టర్ ఈ కలెక్టర్ గారి కంటే ముందు వచ్చిన కలెక్టర్ గారు ఆవిడ మాధవి లాత గారు అనుకుంటాను ఆవిడ నన్ను ఎంతో నమ్మించి బయటికి రమ్మని రమ్మని బయటకొత్తే అమ్మటే సమస్య సాల్వ్ చేస్తానని చాలా నమ్మించి అర్ధరత్రుల మీద వచ్చామని కూర్చున్నారు కానీ నేను పొద్దుటే వస్తానండి అద్దరత మీద రాను ఇంచేతంటే అద్దరతి మీద పారిపోయి భయం వేసి వచ్చేసాడు అంటారు కాబట్టి నేను తెల్లవారులు ఉంటానని చెప్పేసి ఈ రోజు నాలుగు గంటలకు వెళ్ళినోడిని ప్రసోళ్ళందరూ ముంగట వెళ్ళినోడిని ఆ మరుస రోజు పది గంటలకు బయటకు వచ్చాను కానీ ఈ నగర్ సింహాచల నగర ప్రజలందరూ కూడా ఎవ్వరు నిద్రపోకుండా ఈ గొట్ల మీద గొట్ల దగ్గరే ఉండి ఎంతగానో హెల్ప్ చేసుకుంటూ వచ్చారు ఆ విధమైనటువంటి పోరాటాలు నిత్యం చేస్తూ ఉన్నాం ఎన్ని పోరాటాలు చేసినప్పటికీ కూడా ఏ అధికార యంత్రాంగం కానీ ఎవరు కదిలి రాలేదు ఇప్పుడున్నటువంటి ప్రశాంతి గారు కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చిన తర్వాత నాలుగు సార్లు నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడం ప్రజాసంస్థల పరిష్కార వేదికలో నేను ఈ యొక్క మెమోరాండాలు ఇవ్వడం బయట పోరాటాలు చేయడం ఇవన్నీ కొనసాగిస్తూ ఉన్నాం నెల నెలల తరబడి పేటలు అంటే కరపత్రాలు పంచడం ధర్నాలు చేయడం రాస్తు రోకులు చేయడం అన్ని చోట్ల నడుస్తుంది మున్సిపల్ కమిషనర్ గారికి ఎన్నో సార్లు కమిషనర్ గారికి కూడా వచ్చాం ఇప్పుడున్న కమిషనర్ గారు కూడా ఆయన కూడా పరిష్కారం చేయ చేయటానికి ఆయనే ముందుకు వస్తూ ఉన్నారు ఆయన మొన్న ఇటీవలే వచ్చి ఇవన్నీ చూసిన తర్వాత కలెక్టర్ గారి ముందు పెట్టారు కలెక్టర్ గారు కూడా వెంటనే ఓకే చేశారు కమిషనర్ గారు చెప్పి పెట్టినటువంటి అంశం ఏదైతే ఉందో కలెక్టర్ గారు అమ్మటే యాక్సెప్ట్ చేశారు దాన్ని ఇప్పుడు చేసేది ఏంటంటే సీసీ కెమెరాలు పెట్టాలా లైటింగ్ లైటింగ్ ఇంకా లైటింగ్ పెంచాలా అదంతా రోడ్డు కింద తయారు చేయాలా అంటే నలభై అడుగులు యాభై అడుగులు రోడ్లో తయారు చేయాలా నెక్స్ట్ ఎక్సరిక బోర్డులు పెట్టాలా ఈ క్వారికోతులు కెప్పాలా ఇవన్నీ కెప్పకపోతే ఎవరైతే తగ్గుతులేశారో మట్టితో పోడ్చాలని కూడా ఇచ్చారు ఎవరైతే తవ్వి కొరగోతులు వదిలేసారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎవరినైనా బ్లాక్ లిస్ట్లో పెట్టామో అవన్నీ బయటకు తీయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది నేను కోర్టులో వేసినటువంటిది నోటు మాటలు చెప్పడం కాదండి ఈ కోర్టులో వేసినటువంటి నోటు మార్టలు కాదు ఇది ఈ బుక్ మొత్తం టోటల్ ఫిల్ వేసినటువంటి బుక్కు ఎవరెవరైతే చనిపోయారో ఎంతమంది ఎలాగైనారో అవన్నిటి మీద కూడా నేను కోర్టులో వేసాను వేసినటువంటి ఇది నేను చూపించదలుచుకున్నటువంటి బుక్ అదేవిధంగా పేపర్ స్టేట్మెంట్లు అనేకమైనటువంటి పేపర్ స్టేట్మెంట్లు ఈ క్వారి మీద నిరంతరం ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తూనే ఉన్నాను క్వారి మీద నేను చేసినటువంటి ఉద్యమాలుగా అనేట్లకి కూడా ఏదో రకమైన స్టేట్మెంట్లు ఇస్తూనే ఉన్నాను ఇది ఈ ఉద్యమానికి సంబంధించి క్వారీ ఆరోగ్య పరిస్థితుల గురించి కానీ అన్నట్ల గురించి ఇస్తాను ఉన్నాను అయితే ఇక్కడ ఒకటి ఆలోచించవలసిన అవసరం ఏంటంటే ఆ స్టేట్మెంట్లే ఇంకా ఆ స్టేట్మెంట్లే ఇదిగో నేను ఫోటోలు పేపర్ రూపంలో కూడా నేను ఆ స్టేట్మెంట్లన్నీ కూడా కోరి ఉద్యమాలన్నీ కూడా నేను చీపెడితేనే ఉంటాను అంటే రికార్డు పరంగా నా దగ్గర ఇంకా బోల్డ్ బుక్ బుక్స్ ఉన్నాయి కొన్ని తీసుకొచ్చాను ఈ ఉద్యమాలు ఎలా కొనసాగించుకుంటూనే వస్తున్నాను అదే కాకుండా కెబేళలు కెబేళలు కంపోస్ట్ యాడ్ తర్వాత కెబేళ ఉద్యమం జరిగితే ఆ కెబేళ ఉద్యమంలో కూడా ప్రజలు అందరూ పాల్గొన్నారు పాల్గొన్నటువంటి ఇవన్నీ కూడా నేను స్టేట్మెంట్ లేటి రికార్డు పరంగా నేను అన్నీ తీసి ఉంచాను ఏ నోటు మాటలు చెప్పడం కాదు రికార్డు పరంగా తీసును ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అంచేతప్పుడు ఏంటంటే ఎన్ని ఏమైనప్పటికీ కూడా క్వారీ యాజమాన్యం కదిలి రాకపోవడం చనిపోయిన కుటుంబాలు నష్టపరిహారం ఇవ్వకపోవడం రెండోది ఇంకా చనిపోతూ ఉంటే దానికి రక్షణ కోడలు కట్టించకపోవడం ఇది చాలా దురదృష్టకరం ఎందుకంటే ఇది క్వారీ పక్కన ఉన్నటువంటి వాళ్ళు కదా ఇరవై పేటల్లోనూ కూడా ఎక్కువ ఇబ్బంది పడేది ఏంటంటే ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి దోమలు ఏవైతే ఉన్నాయో మరి ఆ దోమలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి నెల డోర్ తీసుకొని బయట మంచం వేసుకొని పడుకుంటూ అందరూ అలాంటిది డోర్లు వేసేసుకున్నా సరే లోపల కూడా ఉండలేనటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది అంచేత ఈ యొక్క పరిణామం ఏదైతే ఉందో అది చాలా సంతోషదాయకమైనటువంటి పరిణామంగా ఈ కలెక్టర్ గారి చిరస్థాయిగా ఈ ఏరియా ప్రజలందరూ అందరూ గుండెల్లో నిలిచిపోయేటటువంటి కలెక్టర్గా మిగిలిపోతారు ఎందుకంటే అందరూ ధనవంతులు ఉన్నటువంటి ఏరియాలో చాలా చాలా జాతర ఉంటారు వచ్చాయి కానీ ఈ ప్రాంతానికి ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా ఎంతమంది ఎంపీలు వచ్చినా ఎంతమంది ప్రభుత్వాలు మారినా ఎంతమంది అధికారులు వచ్చినా ఎవరు వచ్చినప్పటికీ కూడా ఈ ప్రాంతాన్ని పట్టించుకునే దాఖలాలు కనపడకపోవడంతో మేము నిరుత్సాగపడ్డం బాధపడడం కోర్టులు చేయడం ధర్నాలు చేయడం మా పాత్ర మేమే చేస్తున్నాం కానీ ఇంకోటి కాదు కలెక్టర్ గారు చాలా సంతోషదాయకమైనటువంటి విషయం అలాగే ఎజ్రాలు కూడా ఇక్కడ వాళ్ళు కూడా కష్టపడి పాపం ప్రతి ఉద్యమానికి వాళ్ళు కలిసి వస్తూ ఉన్నారు అని ఎలాంటి ఉద్యమాలు పూర్తి స్థాయిలో మేము సక్సెస్ అయ్యామనేటటువంటిది చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఆ క్వారెతులు తిగినప్పుడు తెల్లవారులో ఉన్నప్పుడు మరి అక్కడ చుట్టూ పది ఎకరాల నీరు ఉన్నది ఒక దెమ్మ ఆ దెమ్మ మీద నుంచి ఉన్నాను ఆ దెమ్మ కూడా మునిగిపోయింది ఇప్పుడు అంచేత ఈ నీరు ఎక్కడ పోవడానికి బయట పోవడానికి అవకాశం లేదు దీనికి రక్షణ గోడలు లేవు ఏమి లేవు మేము చేసినటువంటి ఈ పోరాటం ఏదో చిన్న స్థాయిలో ఉందని అనుకుంటున్నారేమో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పేసి హైకోర్టు ఆర్డర్ జారీ చేసింది రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే ఇలాంటి క్వారీ తవ్వి వదిలేసినటువంటి క్వారీ గోతులు ఏదైతే ఉన్నాయో వాటిని మైన్స్ యాక్ట్ ప్రకారంగా తవ్వి వదిలేసినటువంటి క్వారీ కోరి క్వారీ ఓనర్ పూడ్చాలనేటటువంటి ఒక నిబంధన ఏదైతే చట్టంలో ఉందో చట్ట ప్రకారంగా చెయ్యాలని చెప్పేసి హైకోర్టు ఆర్డర్ రాష్ట్రంలో ఏ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నాడు తెలంగాణ మన ఆంధ్ర రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లోనూ కూడా తగ్గుదలసినటువంటి కోరి కోతులు పూర్చాలనేటటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి ఈ లోపలనే కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారని చెప్పేసి తెలియజేస్తూ మరి నీరు అంతా చూస్తూ ఉన్నారు నేను చేసే పోరాటాలు చూస్తూ ఉన్నారు వీటన్నిటికీ కూడా అందరూ అన్ని విధాలుగాను మాకు సపోర్ట్ చేసి మోరల్గా ఏరియా ప్రజల రక్షణ కోసం ఇచ్చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తూ మరి ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారిని అలాగే కమిషనర్ గారిని వీరిని అభినందిస్తూ దీన్ని అతి త్వరలో ఇంప్లిమెంటేషన్ చేస్తే నేను చాలా సంతోషిస్తామని చెప్పేసి తెలియజేస్తా